లాస్ట్ 14వ తారీఖున రాత్రి బండి రమణమ్మ అని ఒక ముదుసలి, 82 సంవత్సరాలు ఉంటాయి. సో ఆమె ఒంటరిగా ఉంటుంది. వాళ్ళ పిల్లలు, వాళ్ళ కొడుకు కూడా అందరూ బయట ఉంటారు. సో ఆమె ఇంట్లో నిద్రించే సమయంలో అర్ధరాత్రి 1:30 2 గంటల ప్రాంతంలో ఒక ఇద్దరు, ఒక మగ వ్యక్తి, ఒక ఆడ వ్యక్తి, సో సడన్గా ఆమె అర్ధరాత్రి ఇంట్లో ప్రవేశించి ఆమె నోరు మూసి ఆమెని బెదిరించి కొట్టి ఆమె చేతికుండే ఒక 4 గాజులు, ఆమె మెడలో ఉండే చైను, 2 పేటల చైన్ అది, ఈ రెండింటిని కూడా దోచుకున్నారు. ఈ దోచుకునే క్రమంలో ఆమె వృద్ధురాలు కాబట్టి ఆమె ప్రతిఘటించలేకపోవటం, సో మళ్ళా ఆ తీసుకెళ్లే క్రమంలో వాళ్ళు వెంట తీసుకొచ్చుకున్న ఒక కారాన్ని కూడా ఆ చుట్టూ చల్లి, నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ ఇస్తే చంపేస్తాం, మేము బయటే ఉంటామన్నా కూడా బెదిరించడం జరిగింది. ఆ అర్ధరాత్రి అంత నేరం జరిగినా కానీ ఆమె భయపడి వాళ్ళు బయటే ఉంటారని అది ఎవరికి కనీసం ఎవరికి తెలియజేయకుండా ఉదయం వాళ్ళు తెలిసిన వాళ్ళ ద్వారా ఇట్లా జరిగిందనంటే పోలీస్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దీని మీద రాబరీ కింద మార్కాపూర్ టౌన్లో కేసు పెట్టి, సో ఇది రాబరీ అనేది ఒక సీరియస్ అఫెన్స్ అది మామూలుగా. సో వెంటనే ఎస్పీ గారు నోటీసులు పెట్టడంతో ఆయన చాలా సీరియస్గా స్పందించి ఎస్పీ గారు, సో మేము కూడా అప్పుడు ఇన్స్పెక్టర్ తోటి, ఎస్ఐ తోటి, టీమ్ తోటి మాట్లాడి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది దొరకాలి ఖచ్చితంగా. ఇది ఒక నడి ఊర్లో, వెంకటేశ్వర నగర్ అంటే అది బస్ స్టాండ్ పక్కన ఉంటుంది. నడి ఊర్లో ఇంత నేరం జరగటం సీరియస్గా తీసుకోవటం, అలాగే ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ కేసుని దర్యాప్తు చేయమని ఆదేశించడం జరిగింది. దీనికి స్పందించిన మార్కాపూర్ టౌన్ ఎస్ఐ సైదుబాబు సో దాన్ని చాకచక్యంగా తన సిబ్బంది అందరితో కలిసి సిఐ గారి ఆధ్వర్యంలో దాన్ని ఛేదించడం జరిగింది.
ఎంతమంది సార్ రివార్డు?
ఐదుగురు కానిస్టేబుల్ రమ్ము.
ఐదుగురు.
సార్ స్పీడ్గా పరిగెత్తించారు.
మెన్షన్ చేశారు కదా సార్ ఆ పేర్లు.
ఏది? దీంట్లో మెన్షన్ చేశాను పేరు.
టీం పనిచేస్తేనే కదా ఎస్ఐ పేరు. కంగ్రాట్స్.